రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 24వ తేదీ 3వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఉగాది సంత అనుకుంటా ఫ్రెండ్స్. మరి మార్కెట్ అయితే ఈ వారం బాగానే కనిపిస్తుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తుంది కదా మరి ఒకటే మంచి సైజులో ఎద్దైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? మూలపుల్లలో ఉంది. ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను? 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇదే విధంగా ఉంది. సేద్యానికి నేపక కోసం ఇది రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? బెళకల్ వాసేసులు, ఇక్కడ మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి. 96 76 89 14 లాస్ట్ 95. రైట్. సేద్యానికి గిరికబండి గ్యారంటీ అంట. అది అది భరోసా అయితే అది. పైన వద్దనే కిలార్ కేటిల్ 2,65,000 ప్రైస్. మరి 2,65,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఆరు పళ్ళలో ఉన్నాయి. ఆరు పళ్ళనే ఉండదు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా అంటారు. ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ. రైట్. 99 12 56 99 లాస్ట్ 38. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా. పులికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 83 74 68 97 లాస్ట్ 45. రైట్. దానికి అడిగే వస్తున్నా, ఒక్క నిమిషం అవ్వా. 1.28, 1,28,000, 1,28,000గా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి? ఇది ఒక కాడేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం వాసెస్ అంతే అంటారు. ఎన్ని అమ్ముతారు నిన్న? ఈ రోజు ఎన్ని వచ్చాయన్నా? ఇప్పుడు మూడు జతలే ఉన్నాయంటారు ఇక్కడ. నిన్న మొత్తం ఇవేం చెప్పినారు? 1,15,000, 1,15,000 కానీ పళ్ళు రెండు పాల పాల వరుసలో ఉన్నాయి. ఈ రెండు జతలకు పాల పాలేనా? ఇవేం చెప్పినారు? 76,000, 78 ఇవి 78,000 ప్లస్. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 86,000, 86,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కంబాడు వాసెస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మీసాల చిన్నోడు. మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతం 99 48 74 36 లాస్ట్ 92.
అది రైట్. అనా తూర్పునాటివా? తీద్దామన్నా, మొత్తం తీద్దాం. అటుగా సాటిగా సార్. ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
1.30 చెప్పాను.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
రెండు బల్లలు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరాల.
కోతిరాల. బాబోతున్నాయా దూడలో?
బావతన్న.
నెంబర్ చెప్పండి.
83 74 94 08 86.
83 74 94 08 లాస్ట్ 86 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. దేశీయ కాటు, దేశపు కాడి కనిపిస్తున్నాయి మనకు, సీమగాడి. ఏం చెప్తున్నాను ఇవి?
1.46.
1,46,000, 1,46,000గా చెప్తున్నారు మరి. రైట్. గిరాలు బాగుపోతాయా?
పనికి మంచిది.
మసీదుపురం.
89 78 98 47 90.
89 78 98 47 లాస్ట్ 90. రైట్. ఏనా పళ్ళు ఉందా కోడే ఇది?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు కోడే రేటు?
1.50 చెప్పిన.
1,50,000 ప్రైస్ మరి, 1,50,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేదెపు కోడేనా ఏనా బేటలు వేసినారా?
పేటలు కానీ నీ బిడ్డ ఆల్ రౌండ్గా ఏంది వచ్చినా కట్టిస్తా.
బేటలు ఏది వచ్చినా కానీ కట్టుకొని మాట్లాడచ్చు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
సేపక్క.
ఎక్కడి నుంచి వచ్చారనా?
ముక్కెళ్ళ.
ముక్కెల వాసి, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. కుడిపక్క గ్యారెంటీనా?
95 81 34 47 50.
95 81 34 47 లాస్ట్ 50. మీ పేరు?
మున్సామి.
రైట్. ప్రస్తుతానికి కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఈ విధంగా ఉంది కదా. బుల్లావు బాహుబలి అవతల సైడ్ ఈ విధంగా వస్తున్నాయి. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు? 1.60, 1,60,000 ప్రైస్ మరి,
దాన్ని బాధ.
1,60,000గా చెప్తున్నారు మరి. ప్రస్తుతానికి కనిపిస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్న రెండు కూడా మలుపుల్లో
మలుపులో కడాలు ఆడపిల్లలు, చిన్న పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ తన్నేదిలా పొడిచేదిలా గ్యారంటీ సార్.
సేదానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
గ్యారంటీ.
రైట్. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్ విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది ఒక్క జతేనా ఈ వారము?
ఈ ఒక్క జతన ఈడ నేను ఎమ్నూరులో ఒక 6 జతలు అమ్ముతుంది.
ఇది ఒక్క కాడే. ఎమ్నూరులో 6 జతలు ఇచ్చేసినారు. ప్రస్తుతానికి ఇది ఒక్క కాడ ఉన్నాయంటారు మరి.
ఇది ఒక ఇంటికాడ 2 గాళ్ళు ఉన్నాయి.
ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయా?
ఇంటికాడ 2 గాళ్ళు ఉన్నాయి.
ఉన్నాయంటారా? రైట్. ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి.
63 01 70 23 53.
63 01 70 23 53 అట. అదే కదనా?
ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మనకు రెండు కూడా ఏం చెప్పినారు ఇవి రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఏనా పండుకునేది కదా వారిని పళ్ళు కలిపినాయా?
ఇది ఆరు పళ్ళు, ఇది అన్ని కడాలు.
అరపళ్ళలో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ములుగుందం వాసెస్. చెప్పండి మీరు.
86
86 39 61 3 6 లాస్ట్ రెండట.
61 3 6 2.
ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడు. అవును ఏదైనా ఇవేం చెప్పినా కాడి రేటు? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి 93 92 01 65 46.
92 01 65 46. రాలేని రాలని.
కదా ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏం చెప్తున్నారు ఇక్కడ రేట్ కాను? 75,000 ప్రైస్. మరి 78,000 ప్రైస్. మరి 78,000గా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది సేద్యానికి కానీ ఇది గ్యారంటీనా? రెండు పక్కల? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దోశలుడికి వాసేసులు. ప్రస్తుతానికి పత్తికొండనా మండలం? కర్నూలు జిల్లా, గుంతకల్ మండలమా? రైట్. గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 99598437 లాస్ట్ 15 అట. ప్రస్తుతానికి సేద్యం కానీ 20 రూపాయల గ్యారెంటీ ఇస్తున్నారు. ఎవరంగా అంటే నేరుగా మాట్లాడుతున్నారు. రైట్. ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిన రేటు?
ఒకటే చెప్పినానా?
1,05,000 ప్రైస్. మరి 1,05,000గా చెప్తున్నారు. ఏపిందా సేద్యం కానీ ఏ పక్క వస్తుంది?
కడమలుపునా చేద్దానికి కానీ గిరికి పని గ్యారెంటీ చెప్పినారు రైతులు.
అవునా? సేద్యానంతో పాటు గిరకబాడి గ్యారెంటీ అట.
అన్నారు అన్నారు.
పందెలకు పోయిందంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆలూరునా.
ఇక్కడ ఆలూరు వాసేసులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇంటికాడ కోసం భరోసా చూసుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీది.
95 81 97 49 94 49 94.
95 81 97 49 లాస్ట్ 49 94. ఆ కాడ ఏం చెప్పినారు?
ఇది ఒకటి 30 చెప్తున్నా.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మీ పేరు?
రామంజీ.
రైట్. గిరకబండికి మంచి భరోసా ఇస్తున్నారు. ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడు.
నమస్తే నా, బాగున్నారా?
అవునా?
ఏం చెప్పిండారు రేటు?
1,55,000 చెప్పినా.
లక్ష 55, 1,55,000 ప్రైస్.
55.
మరి 1,55,000గా చెప్తున్నారు.
కడలు ములుపులు.
రైట్, భరోసా ఏం చెప్తారు?
భరోసా రెండు తుక్కులు గ్యారంటీ.
సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఊటకల్లన.
ఊటకల్ వాసెస్.
మండలం.
గుత్తి మండలం, మన అనంతపూర్ జిల్లా.
97.
97.
03.
03.
99.
99.
90.
90.
98.
లాస్ట్ 98 అట. రేటు 1,55,000, 1,55,000గా.
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మోకా, బెనకల పక్కన కదా, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు.
9380.
9380. 7379, లాస్ట్ 88. హలేకర్ కాడి కనిపిస్తున్నాయి మనకు, ప్యూర్ హలేకర్ కాట్. వస్తున్నానా? ఈడే ఉండాలా? పెడదాంనా? మూడు.
1,48,000.
ఎంత?
1,48,000.
1,48,000 ప్రైస్. మరి 1,48,000గా ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఇదేం చెప్తున్నారు ఇది?
ఇది 64.
64,000, 64,000గా దీన్ని చెప్తున్నారు. సేద్యానికి అయితే అది. మెండగా గుండ్రల్లా ఉన్నారు. నేను ఇచ్చినారా మరి? ఎంతకి ఇచ్చినారు నా రేటు?
1,35,000.
35కి ఇచ్చినారంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి? ప్యాపిలి వాసెస్లు. ఇవి భరోసా గ్యారంటీనా? అవునా?
నాకు తెలుసునా? కట్టబెట్టు.
కాడి ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి? 1.75, 1,75,000 ప్రైస్. మరి 1,75,000గా చెప్తారు.
గ్యారంటీ రెండు పక్కల.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్యాపిలి వాస్. నెంబర్ చెప్పండి. 99 47 77 50, లాస్ట్ 73. ప్రస్తుతానికి కాడిపోయి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు ఎక్కువ ఇబ్బంది పడకుండా నచ్చిన వారే మాట్లాడుకోవచ్చు మరి.
అయిపోయిందా బేరము? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో ఈ సీజన్లో కాను మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ కార్డు అయితే ప్రస్తుతానికి మనం మార్కెట్లో చూస్తున్నాము. చూస్తున్నారు కదా, వీడియోలో కానివ్వండి మార్కెట్లో కానివ్వండి కార్డు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి కొన్నోళ్ళు ఎక్కడ ఉన్నారనా? నమస్తే పెద్దయినా, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
యమనూరు.
ఎమ్నూరు కంపాడు వాసెస్. మార్కెట్లో ఈ కాడి బేరం అయిపోయిందంటారా?
1,46,000 కొనుక్కున్నారు.
ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా?
ఏ 1,40,000.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి.
1,46,000 చెప్తున్నాను. ఏందో ఇచ్చినా నీ.
ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,46,000, 1,46,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ అయితే పలికాయట. రైతులు అయితే కొన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు రైతులు? కంపాడు వాసెస్లేనా? ఒకవేళ రైతు సోదరులు సరే ఈ కార్డుని ఇచ్చే అవకాశం ఉందా? మీరు సేద్యానికే తీసుకున్నారా? సేద్యానికే తీసుకున్నారంట. రైట్. ఫస్ట్ బేరం ఏం చెప్పినారు వాళ్ళు? పండి ముందు పట్టు పండి. ఇంకా
ఇయ్యకుండా నా మాట
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కాడైతే. ప్యాపిలి వాసెస్లు వివరాలు సేకరించాం కదా ప్రస్తుతానికి. నన్ను కాడి రేటువి 1.65, 1,65,000, 1,65,000గా చెప్తున్నారు.
165.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎర్రగుంట్లపల్లి వాసేసలు, ప్యాపిలి మండలం, మన అనంతపూర్ జిల్లా, నంద్యాల జిల్లా. చెప్పునా?
99 59 00 73 70.
99 59 00 73 లాస్ట్ 70 అట. ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు మరి.
మాటలు ఉన్నావు చూపించలేదేమో.
ఏం చెప్తున్నాను కాడివి?
115.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు మరి ప్రస్తుతానికి ఈ విధంగా.
బరస్ ఫుల్ బరస్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
9 నుంచి వచ్చినాను.
తుమ్లం.
7 9 2 0 87 8.
87 9 2 0 87 8 26. అదే కట్లే కన్నా గెలాలైతే బాగానే పోతున్నాయని చెప్తున్నారు డబ్బా వాళ్ళు అయితే. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా తీసుకుంటున్నా?
లక్ష.
లచ్చ. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మన కానివ్వండి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీరేనా తీసుకుంటేది? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అక్కడ దేవగొట్ ఆదలో.
దేవపేట వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అక్షరాల 1000, 1,00,000 రూపాయలుగా మన పత్తికొండ మార్కెట్లో పలికిన రేట్ అయితే కాడికి ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి ఎద్దులు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రేట్ ఇవి 1,65,000, 1,65,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
165 చెప్పినానబ్బా.
మరి మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయా?
మనం నాలుగు జతలు వచ్చినాయి.
పోయినా ఉన్నాయా?
లేదు, ఇంకా బోలే ఉన్నావు.
నాలుగు జతల టాప్ సైజ్ ఇవైనా ఇంకా ఉన్నాయా?
ఉన్నావు, వీటికంటే సైజు ఉన్నావు.
ఇంకా సైజు ఉన్నాయంటారు. తుమ్లంబీడు వాసస్తులు మన రామన్న గారు మనకు అర్థంగా తెలిసిన విషయమే. భరోసా గ్యారంటీ అంటారా?
గ్యారంటీ.
అవి టాప్ రేట్ ఏమున్నాయినా మీ నాలుగు జతలు?
టాప్ రేట్ 1.90 చెప్పిన ఒక ఉన్నావు.
190 ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీది.
9908987419.
9908987419 అట. ప్రస్తుతానికి 1,90,000 చెప్పిన కాడి ఇక్కడ ఉన్నాయట. వాటిని కూడా చూద్దాము. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడి కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కూడా కానివ్వండి, ఇవేం చెప్పినారా?
1.70.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నారు.
భరోసా గ్యారంటీ.
ఈ జత పాటు అవి కూడా రైట్.
మనవి.
చివరిగా వారు ఈ జత కూడా ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు రేట్నా?
165 చెప్పాను.
1,65,000, 1,65,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నాను కాడి రేట్ ఇవి?
1.55.
1,55,000, 1,55,000 చెప్పి సేద్యానికి ఏ పనికైనా బాగుపోతాయి అంటారు.
ఎద్దులు గ్యారంటీ సార్, రెండు పక్కలు కట్ చూసుకుంది.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఊరు తుమ్మిడిపేడు.
రైట్. మీ ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మార్కెట్కు?
మా 3 జతలు వచ్చినాయి, 2 జతలు పోయినాయి.
ఎక్కడ పైన అవి ఏ రేట్లు ఇచ్చినాను?
పోయినాయి. 1.25, 30, 45 ఒక జత వచ్చినాయి.
ఆ రేట్లో ఇచ్చినారు. సైజులే అంటారు.
నా సైజులో మీడియానా?
మీ నెంబర్ చెప్పండి.
91 77 22 51.
91 77 22 51 లాస్ట్ 77 అట. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడు. ఒకడే ఉందా ఇది? ఏం చెప్తున్నా రేటు? 78,000 ప్రైస్. మరి 78,000గా చెప్తున్నారు. సేద్యానికైనా ఆ పక్క వస్తుంది ఇది గ్యారంటీనా? కుడి పక్క. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తమ్ముడు బిడ
తొమ్మిది. నెంబర్ చెప్పండి ఇది.
70.
70320105 లాస్ట్ 12. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏజెంట్ అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రైతు సోదరు చెప్పిన వివరాల మేరకు ఈ వారం మార్కెట్ అయితే దద్దరైంది. మరి రేట్లు అయితే వాగుతున్నాయి. ప్రస్తుతానికి పండగ సంత అని చెప్తున్నారు. మరి రేట్లు అయితే ఈరోజు బాగానే పెరిగాయి అంటున్నారు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.